వైసీపీ ఫ్లెక్సీల రగడ మీడియాలో రావడంతో పాపం సంతనూతలపాడు నియోజకవర్గానికి కొత్తగా ఇన్ఛార్జిగా వచ్చిన మంత్రి మేరుగ నాగార్జున పరిస్థితి అగమ్య గోచరంగా మారింది. ఒకవైపు బాలినేని, నేడు కొత్తగా చెవిరెడ్డి, ఇద్దరు రెడ్ల మధ్య నలిగిపోతున్న మంత్రి మేరుగ. జగన్ రెడ్డి ప్రభుత్వంలో రెడ్ల పెత్తనం ఎలా ఉంటుందో ఇప్పుడు కానీ మంత్రి మేరుగ నాగార్జునకు అర్థం కాలేదు. ఎందుకు వచ్చానురా దేవుడా ఈ సంతనూతలపాడు నియోజకవర్గానికి అని మంత్రి మేరుగ పాపం వాపోతున్నారు.
ఏం ఫ్లెక్సీలు?
మీ క్యాంప్ కార్యాలయం బయట.
దయచేసి మీరు చూడండి, మా క్యాంపు కార్యాలయం కాదు. మీరు మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మీరు ఒక్కసారి విపులంగా దయచేసి కన్సంట్రేట్కి వెళ్దాం. నేను నా క్యాంపు కార్యాలయం ఇప్పుడు వచ్చా. ఫ్లెక్సీలు ఎక్కడన్నా ఏదైనా చినిగి ఉండొచ్చు. ఒకటే గుర్తుపెట్టుకోండి, బాలినేని శ్రీనివాసరెడ్డి గారు అనే వ్యక్తి మా నాయకుడు. దీంట్లో ఎక్కడ చిన్న తారతమ్యం ఉండదు. మా గౌరవ ముఖ్యమంత్రి గారి ఆశీస్సులు మా అందరికీ, బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి మా అందరికీ ఉన్నాయి. మేము బాలినేని శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో పనిచేస్తూ ఉన్నాం. మీరు ఎవరో వాళ్ళు వచ్చి వీళ్ళు వచ్చి ఫ్లెక్సీలు చించారని అవి చించారని అంటే ఎక్కడన్నా రోడ్డు మీద ఏదన్నా చిరిగినా ఎట్లా చిరిగియో తెలియదు. బాలినేని శ్రీనివాసరెడ్డి గారు is our leader.
The joy of jewelry shopping.
Biggest joy of jewellery shopping is here.
Joy Alukkas తీసుకొస్తుంది ఈ ఏడాది అతిపెద్ద జ్యువెలరీ ఫెస్టివల్.
అన్ని ఆభరణాలపై వాల్యూ అడిషన్ మీద ఫ్లాట్ 50% తగ్గింపు పొందండి.
బంగారం, వజ్రాలు, పోల్కి, రత్నాలు, వెండి నగల్లో అతిపెద్ద మరియు ఉత్తమ చాయిసెస్ ని పొందండి. ఇది అసలైన జాయ్ ఆఫ్ జ్యువెలరీ షాపింగ్.
ఈ ఆఫర్ ప్రత్యేకంగా జాయ్ ఆలుక్కాస్ షోరూంలో మాత్రమే వర్తిస్తుంది.
Joy Alukkas, world's favorite jeweler.